ఈరోజు మీకోసం నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తారా? ఈరోజు అవమానము గుండా నీవు వెళ్తున్నావా? ఈరోజు నీకున్న శ్రమలను బట్టి నీవు ఎంతగానో కృంగిపోతున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఈరోజు నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు అందించబోతున్నాడు. ఈరోజు నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి యథార్థ హృదయముతో ఆయన సన్నిధిలో నీకున్న ప్రతి భారమును విడిచిపెట్టగలిగితే, నీకున్న ప్రతి భారమును ఆయన తొలగించి నీకు విశ్రాంతినిచ్చి నిన్ను ఒక ఘనతగా, ఒక బహుమానముగా, తలెత్తుకునేవానిగా నిన్ను చేస్తాడు. మరి దేవుని యందు నమ్మిక ఉంచి యథార్థ హృదయముతో ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తావా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు సజీవంగా ఉన్నాము అనంటే కేవలము నీ యొక్క కృప వలన మాత్రమే. ఈ రోజంతటిలో కూడా నీ కృపచేత మమ్మల్ని ఆదరించి, ప్రేమించి పోషించావు. ప్రభువా, ఏమిచ్చినా కూడా నీ రుణం మేము తీర్చుకోలేం. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించి ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాను. దేవా, ఇదిగో ఏ సమస్యలను బట్టి, మరి ఏ ఇబ్బందులను బట్టి, వారి ముందున్న ఏ ఆటంకమును బట్టి వారు అవమానించబడుతున్నారో ప్రభు, ఎంతమంది అయితే నాయన వారి శత్రువులు అనరాని మాటలు అన్నీ ఆ మాటలకు కృంగిపోయిన స్థితిలో ఉన్నారో ఈరోజు ప్రభువా వారిని దర్శించండి. కృంగిపోయిన వారిని, పడిపోయిన వారిని లేవనెత్తే దేవుడవు నీవు. ఈరోజు కృంగిపోయిన వారి హృదయమును సంతోష హృదయముగా మార్చమని అడుగుతున్నాం. ఎవరి ముందైతే అవమానించబడ్డారో ఈరోజు వారి ముందు వారి తలను ఎత్తుమని అడుగుతూ ఉన్నాం. దేవా, నీవు ప్రతి అవమానమును నాయన నీవు తొలగించి రెట్టింపు ఘనతనిచ్చే దేవుడవు. ఈరోజు నాయన ఇదిగో నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని అయా ఈరోజు ప్రభు వారు పడుతున్న ప్రతి అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి వారి తల ఎత్తుమని అడుగుతూ ఉన్నాం. ఈరోజు ప్రభా ఇదిగో వారు సంతోష హృదయాన్ని పొందుకున్నారని మేము నమ్ముతున్నాం. ఎంతమంది బిడ్డలైతే నాయన ఏ సమస్యలను బట్టి నీ సన్నిధిలో అడుగుతున్నారో విడుదల, విమోచన నైనా నీ ఆత్మను కృమ్మరించి గొప్ప కార్యములు జరిగించమని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, విమోచన అందించండి. ఇచ్చిన ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకున్నామని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.